mandapeta నియోజకవర్గంలో మరి ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ సమావేశం యొక్క ఉద్దేశం ఏదైతే ఈ నెల 9వ తారీఖున రైతు పోరు దీక్ష కార్యక్రమం ఏదైతే ఉందో ఆ కార్యక్రమం రెవెన్యూ డివిజన్ స్థాయిలో చేయాలని చెప్పి మరి జగన్మోహన్ గారి నాయకత్వంలో ఆదేశించడం జరిగింది. రైతుకి కనీసం యూరియా కానీ పెట్టుబడికి డబ్బు సాయం కానీ, అలాగే వారి కోకో ఇతర పంటలకి గిట్టుబాటు ధరలు కానీ ఇవ్వలేనటువంటి ఈ కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్పడం కోసం వారి మెళ్ళ వంచి యూరియాని బ్లాక్ మార్కెట్కి తరలిపోకుండా కట్టడి చేయడం కోసం ysrcp మరొకసారి ఊరుబాటు పట్టింది. అందులో భాగంగా ఈ నెల 9వ తారీఖున మరి mandapeta ఏదైతే mandapeta రామచంద్రపురం నియోజకవర్గాలు మరి రామచంద్రపురం ఆర్డీఓ గారికి వినతిపత్రం ఇచ్చేటువంటి కార్యక్రమం జరుగుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే మిగిలిన 2 డివిజన్స్ amalapuram అలాగే కొత్తపేట డివిజన్లో కూడా ఈ రైతు పోరు కార్యక్రమం మరి వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు కానీ రైతులు కానీ అందరూ పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి కోరడానికి విజయలక్ష్మి గారు నేను ఇక్కడ రావడం జరిగింది. అలాగే ముఖ్యంగా మరి ఈ పార్టీ సమావేశంలో మరి ముఖ్యంగా మీ యొక్క mandapeta చైర్పర్సన్ గారు, అదేవిధంగా ఉన్నటువంటి జడ్పీటీసీ గారు, ఎంపీపీలు, అలాగే ముఖ్య నాయకులంతా కూడా మరి సమావేశంలో ఉన్నారు.